కృతజ్ఞతాభివందనాలు. ఆత్మ చైర్మన్ గా నన్ను నియమించిన టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారికి, గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారికి నా కృతజ్ఞత అభివందనాలు. నరహరిశెట్టి సూర్యప్రకాష్ గారు ఆత్మ చైర్మన్ మరియు తొండంగి మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి.
నమస్తే, welcome to Y news. Kakinada జిల్లా తుని మండలం ఎస్ అన్నవరంపై ప్రభుత్వ విప్ యనమల దివ్య, రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ వరాల జల్లు కురిపించారు. ఇరవై ఐదు లక్షలతో నిర్మించే శ్రీ వీరాంజనేయ పాత సంచుల రిపేర్ వర్కర్స్ యూనియన్ భవన నిర్మాణానికి, కొత్త సూరవరంలో మరో ఇరవై ఐదు లక్షలతో నిర్మించే సిమెంట్ రోడ్లు పనులకు ఎంపీ, ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. అంతకుముందు శ్రీ శ్రీనివాసుని దర్శించుకునేందుకు వచ్చిన యనమల దివ్య, సానా సతీష్ల ఆలయ మర్యాదలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు.
ఎస్ఎన్నవరం యనమలకు రాజకీయ పుట్టిల్లు. నాడు యనమల రామకృష్ణుని దత్తపుత్రుడిగా, ఇప్పుడు యనమల దివ్యను ఆడపడుచుగా ముందుండి నడిపించిన రాజకీయ ఉద్దండ గ్రామం ఎస్ఎన్నవరం. ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి, గ్రామదేవత శ్రీ నూకాలమ్మ సాక్షిగా ఎస్ఎన్నవరం సొంతూరుగా భావిస్తున్న ఎస్ఎన్నవరం సర్వతోముఖాభివృద్ధికి కంకణ బద్ధురాలైన ప్రభుత్వ విప్ యనమల దివ్య ఈ గ్రామాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలుపుతామన్నారు.
ఇప్పుడు మన ఎంపీ గారు మాటలు వింటే నిజంగా మన నూకాలమ్మ తల్లి దీవెనలు ఎంత నిజమయ్యాయో మీ అందరికి అర్థమైందా? అందుకే నేను అంతగా నమ్ముకుంటాను నూకాలమ్మ తల్లిని. ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ ఇటు ఈ దారి వెళ్ళేటప్పుడల్లా నేను నమస్కారం పెట్టుకుంటా వెళ్తాను. ఆ తల్లి మహత్యం అలాంటిది. వేదిక మీద ఉన్న పెద్దలు, రాజ్యసభ సభ్యులు శ్రీ సానా సతీష్ గారికి, అలాగే ఎక్స్ఎమ్మెల్యే మన రాజా అశోక్ బాబు గారికి నా తండ్రితో సమానం, అలాగే మున్సిపల్ చైర్మన్ నార్ల భువనేశ్వరి గారికి, అలాగే మన జనసేన గణేష్ గారికి, మన బీజేపీ నాయకులు గోపాలకృష్ణ గారికి, మన ఎంపీపీ రాము గారికి, కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే తుని మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అబ్బాయి గారికి, జనసేన కన్వీనర్ గణేష్ గారికి, అలాగే ఎస్ఎన్ఆర్ఎం గ్రామ నాయకులు, పెద్దలకు, అందరికీ, కూటమి నాయకులు, కార్యకర్తలకి, ప్రజలకి అందరికీ కూడా నా నమస్కారాలు, అభిమానం, అభినందనలు. మీకు నేను గతంలో ఎలక్షన్ ముందు కూడా చెప్పాను ఇక్కడ మీడియా సమావేశంలో, ఎస్ఎన్ఆర్ఎం గ్రామం రాగానే నాకు నా సొంత ఊరు వచ్చినట్టు ఉంటుంది. అదే వెంకటేశ్వర స్వామి గుడి, అదే నూకాలమ్మ తల్లి తల్లి గుడి, ఇవన్నీ కూడా మీ అందరినీ చూడగానే నా మనుషులు అనే భావన నాకు కలుగుతుంది. కాబట్టి అభివృద్ధి పనులు తునిలో, తుని నియోజకవర్గంలో ఏ అభివృద్ధి పని చేపట్టినా ఎస్ఎన్ఆర్ఎం ముందు ప్లేస్ ఉంటుందని నేను మరొకసారి మీ అందరికీ కూడా ప్రమాణం చేస్తున్నాను. అలాగే దానిలో భాగంగానే ఇవాళ మనం గన్నీ బ్యాగ్స్ వర్కర్స్ అసోసియేషన్ కోసం ఒక కమ్యూనిటీ హాల్ ఇక్కడ నిర్మించుకుంటున్నాము. దీనికి కావాల్సిన సైట్ నాన్నగారు గతంలోనే, ఇందాక అబ్బాయి గారు చెప్పినట్టు గతంలోనే సెంటు కాదు సెంటున్నర భూమి కేటాయించారు. ఇవాళ మన రాజ్యసభ సభ్యులు శ్రీ సానా సతీష్ గారు పాతిక లక్షలతోటి ఎంపీ ల్యాడ్స్ నుండి గ్రాంట్ చేశారు. అలాగే వారికి మీకు మీకు ఇంకొక వరం కూడా కల్పించారు. వారి ఫౌండేషన్ ద్వారా మన బరియల్ ఎస్.అన్నవరం బరియల్ గ్రౌండ్స్ కి కూడా విరాళాలు ఇస్తారని, గ్రాంట్లు ఇస్తారని వాళ్ళు మాట ఇచ్చారు. వారికి మనస్ఫూర్తిగా నా ప్రత్యేక ధన్యవాదాలు. మన ఎస్.అన్నవరం తరపు నుంచి కూడా వారికి మనస్ఫూర్తిగా మన ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇది ఈ కమ్యూనిటీ ఈ కమ్యూనిటీ హాల్ వచ్చేసి ఇది ఒక్క కమ్యూనిటీ హాల్ హాలే కాదు, మన లేబర్ ఎవరైతే మన గన్ని బ్యాగ్ వర్కర్స్ అసోసియేషన్ వాళ్ళందరికీ ఉన్నారో వారి కష్టార్జితం, అలాగే వారి వారి యూనిటీకి ఒక నిదర్శనం ఈ కమ్యూనిటీ హాల్ అనేది. అలాగే ఇది కేవలం ఒక కమ్యూనిటీ హాల్ మాత్రమే కాదు, మీకు లభించే గౌరవం, మీ కృషికి మీ కష్టార్జితానికి మీకు లభించే గౌరవంగా మాకు ఇవాళ మా కూటమి ప్రభుత్వం భావిస్తుంది. అలాగే వర్కర్స్ అసోసియేషన్కి వచ్చేసరికి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా పెద్దపీట వేస్తారు వాళ్ళ అభ్యున్నతికి, వాళ్ళ అభివృద్ధికి వాళ్ళు వారికి ముందు పీట వేస్తారు. అందులో బాగా భాగంగానే ఇవాళ మీకు ఈ కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది. ఇది అసలు నాకు ఇది నెల క్రితమే వచ్చింది. నేను ఎప్పుడో సంవత్సరం ఎమ్మెల్యే అయినప్పుడు రాలేదు, నేను జస్ట్ నెల క్రితమే. అప్పుడు నాన్నగారు వారికి ఫోన్ ఫోన్ చేయగానే వారు తప్పకుండా నేను నా ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇస్తానని సతీష్ గారు చెప్పడం, ఇదంతా నిజంగా ఎస్.అన్నవరం చేసుకున్న అదృష్టం. మీకు ఇది కలిసి రావడం మీకు ఇది ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను, మీరు కూడా అలాగే భావిస్తున్నారు అనుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు ఎస్.అన్నవరం గ్రామంలో సీసీ రోడ్ల కోసం ఈ ఎన్ఆర్జీఎస్ ద్వారా మనం ఎనభై లక్షలు ఇచ్చున్నాము. అందులో భాగంగానే ఇవాళ పాతిక లక్షలు వర్క్ కంప్లీట్ చేసుకొని మనం ఇవాళ ఓపెనింగ్ సీసీ రోడ్స్ కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే ఇందాక నుంచి పుంత రోడ్డు పుంత రోడ్ అని చెవులు బోగేలాగా వాయిస్తున్నారు నాకు. ఆ పుంత రోడ్ అనేది కూడా ఈ ఎనభై ఎనభై లక్షల్లో ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఉంది. నేను ఆల్రెడీ ఇచ్చేసాను ఆ పుంత రోడ్. ఇప్పుడు కొత్త రిక్వెస్ట్ ఏమొచ్చిందంటే నాకు పుంత రోడ్కి స్ట్రీట్ లైట్స్ కావాలని అక్కడ పెద్దవారు ఎవరో గొడవ చేస్తూ ఉన్నారు. అది కూడా నా మాటగా ఆడవాళ్ళకి నేను ఇస్తున్నాను హామీ, తప్పకుండా ఆ స్ట్రీట్ లైట్స్ కూడా వేపిస్తాను. నేను ముందే చెప్పాను, ఎస్.అన్నవరం గ్రామం నాకు చాలా ముఖ్యమైనది. ఎస్.అన్నవరం గ్రామం అనేది నాకు చాలా ముఖ్యమైన గ్రామం. ఈ గ్రామం అభివృద్ధికి అభ్యున్నతికి నేను ఎప్పుడూ ముందు ముందడుగు వేస్తాను. తప్పకుండా మీ ఇచ్చిన రిక్వెస్ట్లు అన్నీ కూడా నేను టేకప్ చేస్తాను తప్పకుండా. Thank you very much. జై హింద్, జై తెలుగుదేశం, జై కూటమి ప్రభుత్వం.
అడిగిందే తడువుగా ఎస్సన్నవరంపై వరాల జల్లు కురిపిస్తున్న ఎమ్మెల్యే యనమల దివ్య శ్రీ వీరాంజనేయ పాత సంచుల రిపేర్ వర్కర్స్ యూనియన్ స్థలం సమకూర్చి భవన నిర్మాణానికి రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ కు సిఫార్సు చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించారు.
ప్రజలకు ప్రత్యేకంగా ఎస్ అన్నవరం ప్రజలందరికీ, అదే సభను అలంకరించిన పెద్దలు రాజా అశోక్ బాబు గారికి, యనమల దేవి గారికి, శాసనసభ్యులు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ కార్యక్రమం ఇలా ఉంటుందని నాకు తెలియదు. నాకు మా గురువు గారైన రామకృష్ణ గారు ఒక నెల రోజుల క్రితం ఫోన్ చేసి గోనె సంచి కార్మికులు గోనె సంచి కార్మికులకి ఒక కమ్యూనిటీ హాల్ కట్టాలి అని చెప్పారు. నేను అప్పటికే ఒక నిర్ణయానికి వచ్చాను. నా ఎంపీ ఫండ్స్ ఏది కూడా నేను ఏ విధమైన కార్యక్రమానికి ఇవ్వకూడదు, ప్రత్యేకంగా ఉద్యోగాలు కల్పించే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలి కాకినాడలో. ప్రతి సంవత్సరం ఒక వెయ్యి మంది కొత్త ఉద్యోగాలు కల్పించాలని నేను ఒక సంకల్పంతో ఉన్నాను. అయితే మొదటిసారి మా గురుగారు అడిగారు, నేను తప్పక చేయాలనే ఉద్దేశంతో మొదటి ఇరవై ఐదు లక్షలు నా ఫండ్లో నా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కాకుండా ఇచ్చింది తుని ఒకదానికే. ఎందుకంటే ఇది నిజంగా ఇటువంటి కార్యక్రమం ఇటువంటి జనాల మధ్యన ఇంత అవసరమై గోనె సంచి కార్మికులకి ఎనిమిది వందల మంది కుటుంబాలు ఉన్నారు ఇక్కడ అంటే చాలా మంచి కార్యక్రమం. ఆయన రాజకీయ అనుభవం, ఏది ఏది కావాలో ఏది కావాలో చేయాలో ఆయనకి తెలుసు కాబట్టి నాకు సూచించారు, నేను చేయించగలిగాను. ఇంకా ఈ తుని నియోజకవర్గం గురించి చెప్పగలిగితే, నేను ఎంపీగా పోటీ చేద్దాం అనుకున్నప్పుడు తునిలో నేను ప్రచారం స్టార్ట్ చేస్తే యాక్చువల్గా తుని నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి మా టీం చెప్పారు. స్టార్ట్ చేస్తే నాకు ఒక మూడు నెలలు తునిలోనే పట్టింది. ఆ తర్వాత నాకు సీట్ రాలేదు. కానీ తుని ప్రజలతో నాకున్న అనుబంధం అలా ఉంది. అందరూ కూడా నన్ను పేరు పెట్టి పిలుస్తారు. నేను చాలా మందిని పేరు పెట్టి పిలవగలిగే పరిస్థితి తునిలో ఉంది. అంచేత తునికి నాకు ప్రత్యేక సంబంధం ఉంది. మీ అదృష్టం యనమల రామకృష్ణ గారు ప్రత్యేకంగా తన సమయాన్ని ఇక్కడ కేటాయించగలుగుతున్నారు. ఆయనకి ఉన్న అనుభవంతో యనమల దివ్య గారిని ఎలా నడవాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది తీసుకెళ్తున్నారు. ఇది తుని ప్రజలు చేసుకున్న అదృష్టం. ఇంకా మా కూటమి గురించి మీకు చెప్పాలంటే ఈ పదహారు నెలల్లో మేము చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేయగలిగాం. ఈ సూపర్ సిక్స్లో అన్ని కార్యక్రమాల్ని మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గరికి తీసుకొచ్చారు. దీన్ని మీకు మా యువ నాయకులు విద్యామంత్రి నారా లోకేష్ గారు తెచ్చిన డిఎస్సిలో పదహారు వేల మందికి ఉద్యోగాలకి మేము సంవత్సరం మీద మూడు నెలల్లో ఇవ్వగలిగాం. మీకు విషయం చెప్పగలిగేది ఏంటంటే కాకినాడ పార్లమెంట్లో హైయెస్ట్ ఉద్యోగాలు వచ్చింది తుని కాన్స్టిట్యున్సీకి. ఈ పదహారు వేల మందిలో కాకినాడ కాన్స్టిట్యున్సీలో, అది మీ తుని కాన్స్టిట్యున్సీలో మీ దివ్య గారు చేసిన ఏ ముందైతే కోచింగ్ క్యాంపులు అయి ఉండొచ్చు, వేరే ఉండొచ్చు, చాలా మంచి ఉద్యోగాలు వచ్చినాయి. ఇదే ఉద్దేశంతో వెళ్తే తునిలో మోర్ ఇంకా ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది.
ఇంతకు మించి నేను చెప్పగలిగేది అంటే, ఇప్పుడు ప్రజలు చెప్పారు, ఇప్పుడు మేడం చెప్పారు నాకు, ఈ విశాఖపట్నం హైదరాబాద్ వెళ్ళే వందే మాతరం ఎక్స్ప్రెస్ తునిలో ఆపాలని చెప్పేసి, అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరు నెలల్లో మీ సంకల్పాన్ని నేను నెరవేరుస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది కాకుండా మేడం గారు ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా ఈ వక్తలు మాట్లాడతా ఈ ఇక్కడ ఉన్న సమస్యల గురించి మాట్లాడితే శ్మశానం సమస్య గురించి ఒకటి చెప్పాను. మేడం గారితో చెప్పాను, నాకు ఈ ఎంపీ ల్యాండ్స్ నుంచి ప్రత్యేకంగా ఫర్దర్గా ఏ విధమైన చేయకుండా నా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను ఈ ఊరికి మొదటిసారిగా వచ్చాను. నా సానా సతీష్ బాబు ఫౌండేషన్ నుంచి ఆ ఇరవై లక్షలు శ్మశానానికి ఇవ్వడం జరుగుతుంది. మీ అందరి అభిమానాలు ఎమ్మెల్యే దివ్య గారితోనూ అందరితోనూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పాత సంచుల వర్తకుల వర్కర్స్తో నిండి ఉన్న ఎస్ఎన్వరం ప్రజా బాంధవి యనమల దివ్య నేతృత్వంలో అభివృద్ధిలో వడివడి అడుగులు వేస్తుంది. యాభై లక్షలతో చేపట్టే అభివృద్ధి పనుల శంకుస్థాపనకు విచ్చేసిన ప్రభుత్వ విప్ యనమల దివ్య, రాజ్యసభ సభ్యుడు సానా సతీష్లకు జనం నీరాజనం లభించింది. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, సీనియర్ నేత యనమల రాజేష్లతో కలిసి యనమల దివ్య కొత్త సూరవరంలో ఇరవై ఐదు లక్షలతో నిర్మించే సిమెంట్ రోడ్డు పనులను ప్రారంభించారు. ఆ తర్వాత ఎంపీ సానా సతీష్ యనమల దివ్యకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో పూర్ణకుంభ స్వాగతం పలికారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న ఎంపీ, ఎమ్మెల్యే తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ఇరవై ఐదు లక్షలతో నిర్మించే శ్రీ వీరాంజనేయ పాత సంచుల రిపేర్ వర్క్స్ యూనియన్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
ఈ సోమవారం గ్రామం అనేది చాలా పెద్ద గ్రామం, నిరంతరం కష్టపడి జీవించేటువంటి గ్రామం. ఈ గ్రామం అంతా కూడా ఎక్కువగా ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ గోనె సంచుల వ్యాపారం మీద ఆధారపడి ఎంతోమంది పేదవారికి జీవనాధారం కల్పించేటువంటి గ్రామం ఈ గ్రామం. అటువంటి గ్రామంలో మరి ఈ రోజున గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు ఒక కృషితోటి ఆ గోనె సంచుల కార్మికులందరికీ కూడా ఒక అవకాశం కల్పించాలా, వారికి ఉపయోగపడే విధంగా ఒక చక్కటి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలంటే ఉద్దేశంతో స్థానికుల యొక్క కోరిక మేరకు గౌరవ మన రాజ్యసభ సభ్యుల యొక్క నిధుల నుంచి సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నందుకు మీ అందరి తరఫున మనందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి గ్రామ అవసరాల నిమిత్తం నా ముందు మాట్లాడిన పెద్దలు శివాజీ గారు కానీ, తిరుపతి స్వామి గారు కానీ, గణేష్ గారు కానీ కూడా వారందరూ కూడా ఈ గ్రామ అవసరాల నిమిత్తం మీ మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ గ్రామానికి కావాల్సిన ప్రధానమైన సమస్య రేవడపంత రోడ్డు. ఎందుకంటే నిరంతరం హెవీ ట్రాఫిక్ ఉండే ప్రాంతం ఈ ప్రాంతం అంతా కూడా. ఇది తొండగ మండలం కాడి నుంచి అటు కాకినాడ వరకు కూడా తునిపట్నం నుంచి ఈ రహదారి ద్వారా అనేకటువంటి వెహికల్స్ వెళ్ళే ప్రాంతం ఇది.
దీన్ని మనం రావడిపుంట రోడ్డు మనం అభివృద్ధి చేసుకోవడానికి ఈ గ్రామానికి ఉపయోగం, పరిసర ప్రాంతాల ఉపయోగం కాబట్టి గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యుల వారు కూడా దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి, మన పార్లమెంట్ సభ్యులు వారు కూడా దాని మీద దృష్టి పెట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసినట్టయితే ఖచ్చితంగా ఈ గ్రామానికి పరిసర ప్రాంతాలకు అందరికీ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మరొకసారి వారి దృష్టికి తీసుకెళ్తూ ఈ చక్కటి అవకాశం కల్పించి నాకు ఈ అవకాశం కలిగిన మిత్రులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను.
అనంతరం మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేడి అబ్బాయి అధ్యక్షతన జరిగిన సభ జన హోరును తలపించింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య, ఎంపీ ఎస్ఎన్నవరంపై వరాల జల్లు కురిపించారు. తమ కుటుంబ రాజకీయ పుట్టిల్లు ఎస్ఎన్నవరమని అభివృద్ధిలో అగ్రగామిగా నిలుపుతామన్నారు. స్థానిక బరియల్ గ్రౌండ్ అభివృద్ధికి సానా ఫౌండేషన్ ద్వారా ఇరవై ఐదు లక్షలు ఇస్తామన్నారు.
అందరినీ కూడా పిలిచి, గ్రామంలో ఉన్న పెద్దల్ని అందరినీ కూడా పిలిచి ఒక పెద్ద పండుగలా జరిపించినటువంటి కారణమైనటువంటి మరి ఈ గ్రామంలోని ఎంతో మందికి జీవితాలు ఇస్తూ ఈ నియోజకవర్గంలో చాలా మందికి వర్కర్స్ కి జీవితాలు ఇస్తున్నటువంటి గ్రామం ఎస్.అన్నవరం గ్రామం. ఇటువంటి గ్రామంలో కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, వారికి కమ్యూనిటీ భవన్ ఇచ్చిన శుభ సందర్భంలో ఎంతో కార్యక్రమాలు ఏర్పాటు చేసి మొన్నటి నుంచి వాయిదాలు పడినా సరే ఎంతో ఓర్పుతోటి ఇంత సహనంతో మీరు ఈ కార్యక్రమానికి స్వాగతం పలికినందుకు మీ అందరికీ కూడా పాదాభివందనలు తెలియపరుస్తున్నారు కూటమి ప్రభుత్వం తరఫున. నా కార్మికులారా, ఈ నియోజకవర్గంలో రామకృష్ణుడి గారు రాజకీయ ప్రవేశం జరిగినప్పటి నుండి ఈ నియోజకవర్గానికి మన అగ్రరాజ్యం అమెరికా ఎటువంటిదో ఈ నియోజకవర్గంలో ఎస్.అన్నవరం గ్రామం అటువంటిది. ఎందువల్లంటే అగ్రరాజ్యం బలంగా ఉన్నప్పుడు ఉన్న దేశాలన్నీ బాగుంటాయి. అటువంటిది ఎస్.అన్నవరం ఆర్థికంగా కానీ, ఆపదలో ఆదుకునే విధంగా కానీ ఈ గ్రామంలో ఎంతో మంది పెద్దలు కానీ నాయకులు కానీ ఉన్నారు. ఈ గ్రామం లోబడినప్పుడు ఏ విజయాన్నన్నా కూడా అడ్డు ఆపం లేకుండా ఈ గ్రామ సపోర్ట్తో నెగ్గవలసి వస్తుంది ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే. అటువంటి గ్రామం ఎస్.అన్నవరం గ్రామం. ఎంట్రన్స్ లో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఈ శివని నూకాలమ్మ తల్లి ఉంది. ఈ ఈ ఈ దేవతలు కానీ ఈ ప్లేస్ కానీ ఇక్కడ ఉన్న ఈ ప్లేస్ కానీ ఒక సెంటిమెంట్ ఉంది. ఎంతో మహత్తరమైన దైవం కలిగే బలం బలమైన వెంకటేశ్వర స్వామి నూకాలమ్మ తల్లి ఉన్నారు. ఎందువల్లంటే ఒకసారి ఆలోచించాలి, మనం రెండు వేల ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇదే ప్లేస్ లో మేడం గారు మనం ప్రచారం చేస్తున్నప్పుడు పాత నాయకుడిని పార్టీ నిర్వీర్యం చెయ్యాలి, ఎమ్మెల్యే గారిని ఓడించాలి, గెలవకూడదన్న ఉద్దేశంతో ఇదే ప్లేస్ లో అవమానపరచడం జరిగింది. అది మీ అందరి సాక్షిగా, ఈ గ్రామం సాక్షిగా అందరికీ తెలుసు. కానీ అమ్మవారి సాక్షిగా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా మరలా ఎక్కడి నుంచే ప్రచారం స్టార్ట్ చేసి నాయకులు పోయినా కూడా సానుభూతి కూడా మేమున్నాం, ఆపదలు ఆదుకునే వ్యక్తులం, ఈ గ్రామ పెద్దలు ఉన్నామనేసి ధైర్యంతో ముందుకు వచ్చి నిలబడినటువంటి గ్రామం, గెలుపులో కీలక పాత్ర వహించినటువంటి గ్రామం ఎస్.అన్నవరం గ్రామం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాము. అటువంటి గ్రామం, అటువంటి లోకాలమ్మ తల్లి సాక్షిగా ఈ లోకాల లోకాలమ్మ తల్లి ఆశీస్సులతోటి ఈ రోజు మీ అందరి ముందున ఇక్కడ కూర్చున్నారంటే ఎమ్మెల్యే గారు వెంకటేశ్వర స్వామి లోకాలమ్మ తల్లి ఆశీస్సులను కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అటువంటి గ్రామం ఎస్.అన్నవరం గ్రామంలో ఇంత మంచి కార్యక్రమం పెట్టడం చాలా ఆనందకరం. ఆ రోజున యనమల రామకృష్ణుడి గారు మీ గ్రామ ఆశీస్సులతోటి, మీ గ్రామ పెద్దల ఆశీస్సులతోటి ఆ రోజు చెయ్యంది నుంచి నియోజకవర్గంలో మేము ఉన్నామని వదిలిపెట్టారు. ఆ రోజు ఈ రోజు తిరగకుండా నలభై సంవత్సరాల పాటు ఈ తుని రాష్ట్రంలో ఎక్కడున్నారో తెలియదు. అటువంటి తునిని మహోత్తరమైన మంచైన పేరు తెచ్చి ఈ రాష్ట్రంలోనే తునికి కీర్తి సంపాదించారంటే అది మీ అందరి ఆశీస్సులతో నెగ్గినటువంటి యనమల రామకృష్ణుడి గారిని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. అదే రామకృష్ణుడి గారి కుమార్తె ఈ రోజు మరి మీ ఆశీస్సులతోటి ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఆశీర్వదించి మీ గ్రామంలో మంచి ఓట్లు వేసి ఈ మేడం గారికి ఆశీస్సులు అందించారు. మరొక్క ముప్పై నలభై సంవత్సరాలు మీ ఆశీస్సులతోటి మీ ఇంటి ఆడపడుచుగా, మీ ఇంటి ఆడపిల్లలుగా ఆశీర్వదించాలని కోరుకుంటూ మరి మీ గ్రామ పెద్దల్ని మీ అందరినీ కూడా కోరుకుంటూ మరి మీ గ్రామంలో కోరికలు కోరారు. ఈ రోజు యనమల రామకృష్ణుడు గారు కానీ యనమల దివ్య గారు కానీ అభివృద్ధి వైపే చూస్తున్నారు. అక్రమ కేసులు కానీ కబ్జాలు కానీ ఏ విధమైన ఉండవు. మంచి చేసుకుంటూ వెళ్ళాలి, ధర్మం వైపు నడవాలి అన్న ఉద్దేశంతో ఈ రోజు రామకృష్ణుడు గారు, దివ్య గారు ప్రసారం చేస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగానే మీ గ్రామంలో పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అడిగారు, మరి తెలుగుదేశం నాయకులు కానీ కూటమి నాయకులు కానీ అడిగారు. అవన్నీ కూడా ఒకటి ఒకటి తీరుస్తారు, మేడం గారు మాట్లాడతారని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి ఈ గ్రామంలో ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు కూడా మేడం గారు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగే ప్రత్యేకమైన ఈ ఊర్లో చాలా మంది అభిమానులు ఉన్నారు, పవన్ కళ్యాణ్ అంటే ప్రాణమిచ్చే అభిమానులు కూడా ఉన్నారు ఈ గ్రామంలో. అటువంటి జనసేన నాయకులు కూడా ఈ గ్రామంలో మంచి సపోర్ట్ చేసినందుకు మీకు ఎల్లవేళలా నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఇచ్చిన నిధులతో పాటు ఇంకా అధికంగా అధికంగా నిధులు నిధులించి ఈ రోజు మీ ఊర్లో కార్మికులందరూ రెండు వందల మంది మీ పెద్దలతో వస్తే యనమల రామకృష్ణుడు గారు ఎమ్మెల్యే గారు కిందకు వచ్చి మీ అందరినీ సమావేశపరిచి మా కమ్యూనిటీ భవనం కావాలి, మేము మధ్యాహ్నం భోజనాలు చేయడానికి కానీ విశ్రాంతి తీసుకోవడానికి కానీ ఈ ఊర్లో మా గోనిచంచి వర్కర్స్ అందరికీ కూడా కమ్యూనిటీ హాలు స్థలం ఇచ్చి కమ్యూనిటీ హాలు ఇవ్వాలని వెంటనే కోరితే వెంటనే యనమల రామకృష్ణుడు గారు మీ అందరి ఎదురుకుండా హామీ ఇచ్చి ఇక్కడ సెంటున్నర స్థలం ఇచ్చి మీకు సెంటున్నర సెంటే కోరారు, సెంటున్నర స్థలం ఇచ్చి ఎంఆర్ఓ గారిని ఆదేశించి వెంటనే పట్టా ఇప్పించారంటే మీ పట్ల ఉన్న అభిమానం, మీ పట్ల ఉన్న కమిట్మెంట్ అటువంటిదని, యనమల ఫ్యామిలీ అటువంటిదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే కాకుండా మరి వెంటనే రామకృష్ణుడి గారు సానా సతీష్ గారితో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో ఎలా తిరగకుండా ఆ భవనం కట్టించాలి, నేను కార్మికులకు హామీ ఇచ్చానన్న ఉద్దేశంతో సానా సతీష్ గారికి ఎమ్మెల్యే గారు యనమల రామకృష్ణుడి గారు మాట్లాడారు. మాట్లాడి మరుక్షణం తన నిధుల నుంచి పాతిక లక్షలు ఇచ్చినటువంటి మహానుభావుడు మరి ఎంపీ గారు కూడా మీరు గట్టిగా చెప్పడంతో ఆశీస్సులు తెలపాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కార్మికులు ఎస్ఎన్వరం వ్యాపారంలో ఓ గుండెకాయలేటు భాగమైతే మిమ్మల్ని అందరినీ ఆదరించి మీకు పని కల్పించి కష్ట నష్టాలున్నా వ్యాపారాలు అప్ అండ్ డౌన్ వచ్చినా మీరందరూ కార్మికులు బాగుండాలి, మన వల్ల బాగుపడ్డారు, మనం ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఈ గోని సంచి వ్యాపారస్తులు పెద్దలు, మీ గ్రామ పెద్దలు కూడా మీరందరూ గట్టిగా చప్పట్లతోటి వాళ్ళ ఆశీస్సులు ఇచ్చి వాళ్ళు బాగుండాలని కూడా మీరు దీవించవలసిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. నిన్న మొన్న వారు వాయిదా పడ్డది. రామకృష్ణుడు గారు కానీ యనమల దివ్య గారు కానీ కమిట్మెంట్ అంటే ఒకటే రకంగా ఉంటది. ఈ రోజుల్లో సానా సతీష్ గారు ఈ ప్రోగ్రాం ఇంకా నెల ముందు చేయాలి, ఆయన ఎప్పుడో నెల ముందే శాంక్షన్ చేశారు. కానీ సానా సతీష్ గారు ఎంపీ గారికి ఖాళీ లేక రామకృష్ణుడు గారు ఒకటే మాట చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో ఎవరున్నా లేకపోయినా సానా సతీష్ గారు వచ్చినప్పుడు ఈ ప్రోగ్రాం పెట్టాలి అని తన పైన ఉన్నటువంటి అభిమానాన్ని రామకృష్ణుడు గారు చెప్పి ఎమ్మెల్యే గారిని కూడా సానా సతీష్ గారు సానా సతీష్ గారు తేదీ తీసుకుని ఈ రోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రానికి మీరందరూ ఇంత స్వాగతం పలికి ఇంత ఘన స్వాగతం పలికినందుకు ఎస్ఎన్వరం గ్రామ కాపురస్తులు, ప్రజలు, యూనియన్ కార్మికులకి, అందరికీ, కార్యకర్తలకి, కూటమి కార్యకర్తలకి, జనసేన పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ.
అనంతరం ఎమ్మెల్యే ఎంపీలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వర్తక ప్రముఖులు చోడిశెట్టి త్రిమూర్తి స్వామి, నర్సే శివాజీ, చోడిశెట్టి బాబురావు, చోడిశెట్టి చినరమణ, ఎంపీపీ బొప్పన్నరాము, సీనియర్ నేతలు సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, చోడిశెట్టి గణేష్, అప్పన్న రమేష్, వంగలపూడి నాగేంద్ర, బోడాల జమీలు, వంగలపూడి వంశీ, గణపర్తి కృష్ణ, చోడిశెట్టి భాస్కర్, పోలిశెట్టి మార్కండేయులు, చోడిశెట్టి శేషగిరి, తుమ్మలపల్లి నాని, కంకిపాటి రమణ, దుబాసి ప్రసన్న, ఉగ్గిన శ్రీను, అప్పన్న అప్పన్న నాని తదితరులు పాల్గొన్నారు.